మన అందరిళ్లలో పంచదార అయితే ఖచ్చితంగా ఉంటుంది. కానీ దీనివల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో తెలుసా? పంచదారను నిమ్మరసాన్ని కలిపి ఫేస్ కి స్క్రబ్ లాగా వాడితే ఫేస్ మీద ఉన్న డెడ్ స్కిన్ తొలగిపోతుంది. డార్క్ స్పాట్స్ క్రమంగా లైట్ అవుతాయి. ఫేస్ ఇన్స్టెంట్ గా గ్లోగా అవుతుంది. అలాగే పంచదార తేనెని క్రీమ్ లా తయారు చేసుకుని లిప్స్ మీద 2 నిమిషాలు మసాజ్ చేస్తే డ్రై లిప్స్ సాఫ్ట్ గా అవుతాయి. పిగ్మెంటేషన్ తగ్గి లిప్స్ పింక్ కలర్ లోకి మారతాయి. అలాగే పంచదార కొబ్బరి నూనెను కలిపి బాడీ స్క్రబ్ లాగా వాడితే ఎల్బోన్స్, మోకాళ్ళు, కాలి మడతలలో ఉండే బ్లాక్నెస్ తగ్గుతుంది. స్కిన్ సాఫ్ట్ అండ్ షైనీగా అవుతుంది. అలాగే పంచదార అలోవెరా జెల్ ని పేస్ట్ లా చేసి ఫేస్ కి అప్లై చేస్తే సన్ ట్యాన్ తగ్గుతుంది, ఫేస్ కూల్ గా అవుతుంది, యాక్ని మార్క్స్ లైట్ అవుతాయి. అలాగే పంచదార, ఉప్పు, నిమ్మరసం కలిపి డ్రింక్ తయారు చేసుకుని తాగితే ORS solution లాగా పనిచేస్తుంది. Body dehydration, body heat, weakness ని తగ్గిస్తుంది. ఇది ఇన్స్టెంట్ సొల్యూషన్ కి పర్ఫెక్ట్ కాంబినేషన్. అలాగే పంచదార ఆలివ్ ఆయిల్ ని కలిపి హ్యాండ్స్, ఫీట్ మసాజ్ చేస్తే చర్మం చాలా సాఫ్ట్ అవుతుంది. క్రాక్డ్ హీల్స్ హీల్ అవుతాయి. ఇది వింటర్ లో డ్రై స్కిన్ ఉన్న వారికి సూపర్ రెమెడీ. అలాగే పంచదార టమాటా రసాన్ని కలిపి ఫేస్ కి అప్లై చేసి ఒక 10 నిమిషాలు ఉంచుకుంటే ఓపెన్ పోర్స్ టైటన్ అవుతాయి. ఆయిలీ స్కిన్ బ్యాలెన్స్ అవుతుంది. బ్లాక్ హెడ్స్ తగ్గుతాయి. అలాగే పంచదార మరియు పాలను ఫేస్ ప్యాక్ లాగా వాడితే స్కిన్ నీట్ గా క్లీన్ అవుతుంది. స్కిన్ టోన్ ఈవెన్ అవుతుంది. బాడీ ఇన్స్టెంట్ గ్లోగా, సాఫ్ట్ అండ్ షైనీగా కనిపిస్తుంది. మరి మీకు పంచదార గురించి మరి ఇంకేదైనా తెలుసా? మరి మీరు పంచదారను ఏ విధంగా ఉపయోగిస్తారు? నా కామెంట్ లో చెప్పండి. ఇలాంటి మంచి హెల్త్ టిప్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోకి ఒక లైక్ చేయండి.